Hi friends, welcome to Sana kitchen. ఇవాళ నేను శంకు పువ్వు గ్రీన్ టీ చేస్తున్నాను. చూడండి, వాటర్ పెట్టేశాను. శంకు పూలు దీంట్లో వేసేసుకుందాం. బాగా మరగనిద్దాం వాటర్ మొత్తం. ఈ టీ రోజు తాగటం వలన రక్తశుద్ధి అవుతుంది ఫ్రెండ్స్. శరీరంలోని వ్యర్థాలు బయటికి పోతాయి, షుగర్ లెవెల్స్ని తగ్గుతాయి, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, సీజనల్గా వచ్చే వ్యాధుల నుంచి కాపాడుతుంది. గాయాలు పుండ్లు అయిన వారు రోజు తాగుతుంటే అవి తొందరగా మానుతాయి. చూడండి, గ్రీన్ కలర్గా వచ్చేసింది. దీంట్లో ఇప్పుడు ఒక నిమ్మ చెక్క పిండుకుందాం. నిమ్మ చెక్క పిండుకొని తాగితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి చూడండి. మాకు అందం కూడా పెరిగిద్ది, కలర్ వచ్చిద్ది, బరువు తగ్గుతారు ఫ్రెండ్స్. రోజు తాగండి. చూడండి, పింక్ కలర్గా మారిపోయింది. పింక్ షేడ్ వచ్చింది కదా, భలే బాగుంది కదా కలరు. రోజు తాగండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉండిద్ది. ట్రై చేసి టేస్ట్ చూసి చెప్తాను చూడండి. సూపర్గా ఉంది ఫ్రెండ్స్, బాగుంది, సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ గ్రీన్ టీ. ఇప్పుడు నేను రాత్రి పేపర్ ఆఫీస్కి వెళ్ళాను. చూడండి, చూపిస్తున్నా. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అయినా పేపర్ ఆఫీస్ ఈ బండల్స్ పెడతారంట, పేపర్ అయిద్దంట. మీ అందరికీ, మా సబ్స్క్రైబర్స్కి అందరికీ చూపిద్దామని రాత్రి వెళ్ళాను, వీడియో తీశాను, పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈయన మా హస్బెండ్ ఈయన వాళ్ళ ఫ్రెండు మా అన్నయ్య. ఇవి మిషన్స్, పేపర్ మిషన్స్. సరే friends, bye friends, bye bye.